konda surekha KTR పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన విషయం తెలిసిందే. చైతు సమంతల విడాకులకి కారణం ఇండస్ట్రీలో హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసి కేటీఆర్ వాళ్ళని వాడుకుంటున్నాడు అని మంత్రి సురేఖ అన్నారు. ఇక ఇందుకు సంబంధించిన వీడియోని ప్రకాష్ రాజ్ షేర్ చేస్తూ మంత్రి కొండా సురేఖపై మండిపడ్డాడు. ఏంటి సిగ్గులేని రాజకీయాలు, సినిమాల్లో నటించే ఆడవాళ్ళంటే చిన్న చూపా, జస్ట్ ఆస్కింగ్ అంటూ రాసుకొచ్చాడు. కొండా సురేఖ వ్యాఖ్యలను మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఖండించారు. ఎక్స్ లో ఆమె ఓ పోస్ట్ చేశారు. సురేఖమ్మ, మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవడంలో ఉంటుంది. కేటీఆర్ గురించి మీరు మాట్లాడింది అమానుషం. రాజకీయాల్లో వ్యక్తిగత ఆరోపణలు చేయకూడదు, తిరిగి ఆస్కారం ఇవ్వకూడదు. వ్యవస్థల్లో ఉన్న లోటుపాట్ల గురించి మాట్లాడాలి, సమాజానికి ఆదర్శంగా ఉండాలి అని రాసుకొచ్చారు. మీరు చేసిన ఆరోపణల వల్ల కేటీఆర్ అమ్మ, భార్య, బిడ్డ, చెల్లి బాధపడతారు కదా, ఒక తోటి మహిళగా మీరు ఆలోచించారా అని ప్రశ్నించారు. బాధ్యత గల పదవిలో ఉండి బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం బాధాకరమని పేర్కొన్నారు. సినీ హీరో నాగార్జున రియాక్ట్ అయ్యారు. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యలకు తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అంటూ నాగార్జున ఎక్స్ లో పోస్ట్ చేశారు. తన విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరోయిన్ సమంత స్పందించారు. మహిళలను వస్తువులా చూసే ఈ గ్లామర్ పరిశ్రమలో పనిచేయడం, ప్రేమలో పడడం, ఆ తర్వాత నిలబడి పోరాడడానికి చాలా శక్తి కావాలి. నా ప్రయాణాన్ని చిన్నచూపు చూడొద్దు. ఇంకా విడాకులు అనేది పూర్తిగా నా వ్యక్తిగత జీవితం. అది ఇద్దరి అంగీకారంతో ఎటువంటి రాజకీయ కుట్ర లేకుండా జరిగింది. దయచేసి నా పేరు రాజకీయాలకు వాడుకోవడం మానేయండి అంటూ తెలియజేసింది. సమంత ఇచ్చిన క్లారిటీతో అయినా కొండా సురేఖ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని, రాజకీయాల కోసం ఇలా చౌకబారు ఆరోపణలు చేయడం మానుకోవాలని పలువురు అంటున్నారు.